తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఈ మధ్య చేస్తున్నటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా చాలా చర్చనీయాంశంగా మారుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది, అలాగే తన జీవితం ఏ విధంగా ఉంటుంది ఫ్యూచర్ అనే విషయాలు గవ్వల శాస్త్రం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
గురుగారు, కల్వకుంట్ల కవిత గారి ఫ్యూచర్ రాజకీయాల పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటారు?
ఇదే సుమన్ టీవీ వేదికగా గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి యొక్క భవిష్యత్తు గురించి లిక్కర్ స్కామ్లో న్యాయపరమైనటువంటి విచారణ ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో కూడా వారి భవితవ్యం గురించి మనం చెప్పాం. శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ప్రస్తుతం ఉన్నటువంటి దేశ కాలమాన పరిస్థితుల్లో బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాలో ఉంది. ప్రస్తుతం చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సరైనటువంటి రాజకీయ వారసులు ఎవరు అన్నటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఈ సందర్భంలో శ్రీమతి కవిత గారి యొక్క భవితవ్యం ఏ విధంగా ఉంది, వారి యొక్క భవిష్యత్తులో కేసీఆర్ గారి యొక్క తనయుగా వారసత్వ సంబంధమైన రాజకీయాల్ని అందిపుచ్చుకుంటుందా, ప్రతిపక్ష నేతగా కానీ సమీపమైన భవిష్యత్తులో ముఖ్యమంత్రి, మంత్రి, అమాత్యురాలు తత్సమానమైన స్థితిగతికి తాను వెళుతుందా లేదానన్న విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబచే. వచ్చినటువంటి ఫలితం ఐదు. ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. ప్రత్యేకించి మనం సంఖ్యాశాస్త్రాన్ని, ప్రశ్నాశాస్త్రాన్ని గురించి చెప్తూ ఉన్నటువంటి సందర్భంలో చాలా సందర్భాల్లో మనం చెబుతూ ఉంటాం, బుధుడు వారసత్వ సంబంధమైనటువంటి అంశాలకు కారకుడవుతాడు. మంత్రి, అమాత్యుడు, తత్సమానమైనటువంటి స్థితిగతులను కూడా ఇది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. శ్రీమతి కవిత గారి యొక్క జాతకంలో ఉత్కృష్టవంతమైనటువంటి రాజకీయ సంబంధమైనటువంటి అఖండమైన రాజయోగం ఉంది. అమాత్యురాలు, ముఖ్యమంత్రి, తత్సమానమైనటువంటి స్థితిగతి కలిగినటువంటి యోగాలు కూడా వీరి జాతకంలో ఉండబోతాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
బీఆర్ఎస్ పార్టీ అవ్వచ్చు, కేసీఆర్ గారి యొక్క తనయిగా కావచ్చు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో కేసీఆర్ గారి యొక్క వారసురాలిగా తనను తాను నిరూపించుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తుంది. తెలంగాణ వాణి, తెలంగాణ బాణి, తెలంగాణ ప్రజల యొక్క మనోగతాన్ని ఒక విశేషవంతమైనటువంటి ఉద్యమ రూపంలో తెలంగాణ బిడ్డల యొక్క కష్టం కోసం ఒక ఉద్యమాన్ని లేదా వ్యవస్థని వ్యవస్థీకృతం చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. నిన్న మొన్న మనం చూస్తున్నాం, కేసీఆర్ గారిని ఒక బహిరంగ లేఖ ద్వారా ఎలాంటి విషయాలు ప్రస్తావించట్లేదు నాన్నగారు, తెలంగాణ మండలికాన్ని జూలో మీరు వ్యవస్థీకృతం చేసి ఉన్నా, తెలంగాణ మాండలికంలో మాట్లాడి ఉన్నా మరింత బాగుండేది. తెలంగాణ ప్రజల యొక్క కష్టాల కోసం ఏ ఏ అంశాల గురించి మీరు మాట్లాడింటే బాగుంటుందని వారి తండ్రి గారికే సూటిగా ప్రశ్నలు వేసినటువంటి నైజాన్ని మనం చూసాం. శ్రీమతి కవిత గారు అతి త్వరలో ఒక ఉద్యమం లేదా వ్యవస్థకి వ్యవస్థీకృతం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారి యొక్క జాతకంలో అఖండమైనటువంటి రాజకీయ యోగాన్ని మనం చూడబోతున్నాం. కేసీఆర్ గారి యొక్క వారసత్వ సంబంధమైన రాజకీయంలో ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ లీడర్గా ఎదగగలిగినటువంటి కార్యదక్షత కవిత గారి యొక్క జాతకంలో ఉండబోతుంది అన్నటువంటిది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం, అభిప్రాయం.
రైట్, ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.